పల్స్ పోలియో కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా జరిగింది. తొమ్మిది వందల యాభై సెంటర్ల ద్వారా ఐదేళ్లలోపు చిన్నారులకు పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆరగ్రహారంలోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో చిన్నారులకు డిఎంహెచ్ఓ విజయలక్ష్మి పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. ఐదేళ్లలోపు చిన్నారులకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని సూచించారు. పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా శ్రీనివాసరావు తోటలోని అర్బన్ హెల్త్ సెంటర్లో చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు.
Doctor Padmavathi, Director of Health, Andhra Pradesh. ఆ, ఈరోజు National Pulse Polio Immunization Day అనేది మనము ఆ, మన ఏపీ మొత్తం కూడా అన్ని జిల్లాల్లో కూడా జరుగుతూ ఉంది. ఈరోజు గౌరవ మన హెల్త్ మినిస్టర్ గారు కూడా ఈరోజు ఆ, డాక్- ఆ, విడదల రజనీ గారు ఈరోజు ఇనాగ్రేషన్ అర్బన్ సెంటర్లో చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఈరోజు చాలా మంది పిల్లలు కూడా అవేర్నెస్ అనేది బాగా ప్రజల్లో వచ్చింది. అందరూ వారికై వాళ్ళే పిల్లల్ని తీసుకురావడము, జీరో టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళని అందరికీ వ్యాక్సినేషన్ వేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది మనకి ఈ పల్స్ పోలియో ప్రోగ్రామ్ అనేది ఇది కొత్తది కాదు. మనకి పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఈ ప్రోగ్రామ్ మనము ఆ, దేశమంతా కూడా జరుపుకుంటూ అప్పటి నుంచి కూడా స్టార్ట్ అయింది. బట్ మనం చూసినట్లయితే, మనకి ఇండియాలో చూసినట్లయితే రెండు వేల పదకొండులో మనకి కేసు అనేది ఐడెంటిఫై కాలేదు. అప్పటి నుంచి కూడా ఇప్పటికి కేసులు లేవు. మనం ఏపీలో చూసినట్లయితే రెండు వేల ఎనిమిది నుంచి కూడా మనకి కేసులు లేవు. అయినప్పటికీ ఆ, ఇతర కంట్రీస్లో కేసెస్ ఉన్నాయి కాబట్టి మనం ముందు జాగ్రత్తగా ఏ ఏ పాప కూడా జీరో టు ఫైవ్ ఇయర్స్ మనం ఈరోజు ఇమ్యునైజేషన్ చేస్తూ ఉన్నాము. పల్స్ పోలియో రెండు జీవితానికి రెండు చుక్కలు ప్రతి బిడ్డకు కూడా మనం ఇస్తున్నాము. సో మన ఏపీలో కూడా ఏ బిడ్డ కూడా పోలియోతో ఎఫెక్ట్ కాకూడదు అనే ఆలోచనతో ఈ ప్రోగ్రాము మనము దేశం మొత్తం మీద జరుగుతుంది. ఆ, అందులో భాగంగా మన ఏపీలో కూడా అన్ని జిల్లాల్లో జరుగుతూ ఉంది. ఆ, సో ప్రతి మ, పాప కూడా, ప్రతి బిడ్డ కూడా, జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉండే వాళ్ళందరూ కూడా ఆ, ఈ యొక్క పల్స్ పోలియో డ్రాప్స్ పిల్లలకి ఇప్పించి వాళ్ళకి ఈ పోలియో అనేది మనము ఇరాడికేషన్కి మనము చేరువగా ఉన్నాము. సో ఇరాడికేషన్ అనేది మనము రీచ్ కావాలంటే ఆ, ప్రతి బిడ్డ కూడా పోలియో చుక్కలు తీసుకోవాలి. ఇది మాస్ అడ్మినిస్ట్రేషన్ ఇది. సో ప్రజలందరూ కూడా దీన్ని ఈరోజు బూత్ డే చేస్తున్నాం మనము. మన ఆ, ఏపీలో చూసినట్లయితే ముఖ్యంగా యాభై మూడు లక్షల ముప్పై ఐదు వేల మంది పిల్లలు, జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలందరికీ కూడా మనము ఈ మూడు నాలుగు రోజుల్లో కూడా మనము వ్యాక్సినేషన్ చేయబోతున్నాము. ఈరోజు బూత్ డే. మనకి ముప్పై ఏడు వేల బూతులు అనేవి మనము అరేంజ్ చేస్తున్నాము. అదేవిధంగా డెబ్బై ఐదు వేల టీమ్స్ ఈరోజు ఏపీలో ఆ, ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఆ, సో అందరు కూడా ముందుకొచ్చి ఈ వ్యాక్సినేషన్ చేయించుకోవాలని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను.